Hi everyone, welcome back to my channel. ఇంకా మేమైతే ఇది last video for my trip. Srivilliputhur నుండి మధురై అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా రీచ్ అయిపోయాము. Three and one and half అవర్లో రీచ్ అయిపోయాము. శ్రీవిల్లిపుత్తూరు టు మధురై దగ్గరే. సో వన్ అండ్ హాఫ్ అవర్లో నేను రీచ్ అయిపోయాము. రీచ్ అయ్యాక వెంటనే ఇంకేముంది, హోటల్ అయితే ముందే బుక్ చేసుకున్నాము మేము, ఆన్లైన్లోనే ముందే బుక్ చేసుకున్నాము. ఇదంతా మధురై అండి, చాలా బాగుంది. మధురై కూడా చాలా పెద్దగా ఉంది, మంచి ప్లేస్ ఇదైతే. అమ్మవారిని చూడడానికి ఇట్లా ట్రిప్ వెళ్ళడానికి కూడా చాలా మంచి ప్లేస్. ఇంకెవరికైనా డీటెయిల్స్ కావాలంటే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే అన్ని డీటెయిల్స్ చెప్తాను. అండ్ ఇంకా రూమ్ చెక్అవుట్ చెక్ ఇన్ అయితే చేసాము. రూమ్కి అయితే స్ట వెళ్ళిపోయాము. మేము టూ రూమ్స్ తీసుకున్నాము, టూ త్రీ ఫ్యామిలీస్కి టూ రూమ్స్. ఇదైతే మా రూమ్ బాగానే ఉంది, మరీ చిన్నగా లేదు పెద్దగా లేదు. T V, wifi and mirror, washroom, A C అన్నీ ఉన్నాయి. ఏసీయే తీసుకున్నాము మేమైతే. అండ్ ఇక్కడ సోప్స్, బ్రష్ అన్నీ పెడతారు కదా. ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయ్యేసి మేము ఇది ఇది గోపురాలండి, ఇవన్నీ ఇట్లా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో ఇలా చుట్టూ గోపురాలకు అన్నీ కలరింగ్ వేస్తున్నట్టున్నారు. సో అది అన్నీ కట్టేశారు, అవన్నీ కనిపించకుండా మొత్తం గ్రీన్ కలర్ మ్యాట్స్తో కట్టేశారు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అమ్మవారిని చూస్తే అసలు ఎంత కన్నుల పండగగా అనిపించింది. మేమైతే టూ టైమ్స్ there దర్శనం చేసుకున్నాం. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉన్నారు జనాలు, మస్తు జనాలు ఉన్నారు అసలు. ఎంతమంది అంటే అంతమంది ఉన్నారు. ఏదో హాలిడేస్ అని కా హాలిడేసే లేవు, అయినా కూడా అంతమంది ఉన్నారంటే చూడండి మధుర మీనాక్షి అమ్మవారు ఎంత ఉందో, పవర్ఫుల్ అమ్మవారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మేము అక్కడ నుండి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చెక్అవుట్ అయిపోయాము. హోటల్ నుండి మధురై రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము ఇంకా మా ఊరికి బయలుదేరడానికి. అంతే అండి, చాలా బాగా అయింది మా ట్రిప్ అయితే, హ్యాపీగా మంచిగా జరిగిపోయింది. శ్రీరంగం, శ్రీవిల్లిపుత్తూరు అండ్ మధురై. ఇవన్నీ వీడియోస్ మీకు నచ్చినట్టయితే do like, share and subscribe to my channel. Bell నొక్కడం మర్చిపోకండి. This is a mini vlog. ఇంకా నేను ట్రావెల్ చేసే వ్లాగ్స్ ఇంకా ముందు ముందు చాలా వస్తాయి, చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్, లైక్ కూడా చేయండి, షేర్ చేయండి. Thank you. Bye bye. See the next video. Good bye.